నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఆడవాళ్ళు సరదా సరదాలు తీర్చుకోవడానికి ఎన్నో షాపింగ్లు చేస్తుంటారు. అలాగే ఆడవారికి కావాల్సినవన్నీ ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క షాపింగ్ మనకు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఏ షాపింగ్ ఏ షాపింగ్ చేసినా కూడా, ఎన్ని చేసినా కూడా మనకు ఇంకా కావాలి కావాలి అనిపిస్తుంటుంది. ఆడవారి స్వభావమే అది. ఆడవారు అంటే అలంకరణ, అలంకరణ అంటే ఆడవారు కదా. ఇది ఇప్పటి నుంచి కాదు, పూర్వీకుల నుంచి, మన రాజుల కాలం నుంచి, దేవతల నుంచి ఈ అలంకరణ సేవ అనేది చాలా ఇష్టంగా ఆడవారికి ఉంటుంది. అప్పట్లో కూడా దేవతలు కూడా ఎన్ని నగలు వేసుకొని, ఎన్ని చక్కగా ఆ కుర్రులు ఎన్నో రకాలుగా మనకు క సినిమాలలో కనిపించేవారు. మనం స్వయంగా చూసింది లేదు, కానీ సినిమాలోనే దేవతలు ఎట్లా ఉంటారు అనేది చూపిస్తారు కదా. ఆ విధంగానే ఇప్పుడు ఈ మనము ఆడవారికి ఎన్నో ఆశలు, ముచ్చట్లు, ఇంకా చూసిందంతా కావాలి, కొనాలి అనే ఒక మైండ్ ఉంటుంది చూడండి. అది ఆ సరదా తీరిపోతే అంతే. అది తీసుకున్నంత వరకు ఆరాటం, అది తీసుకున్న తర్వాత దాని సరదా, దాని ముచ్చట తీరిపోతుంది. అలాగే నేను చెప్పబోయేది వింత విశేషాలు ఏమిటంటే, వికారాబాద్ జిల్లా, వికాబార వికారాబాద్ జిల్లాలో ఒక షాపింగు కొత్తగా ఓపెన్ అయిందండి. ఇది హైదరాబాదు శివార్లలో ఉంటుంది వికారాబాదు. కొత్తగా షాపింగ్ ఓపెన్ చేసిన సందర్భంగా కొద్దిగా ఆఫర్లు అయితే పెట్టారు అక్కడ. అది కూడా లేడీస్ మానసిక ఆలోచనలు తెలి తెలిసే పెడతారు ఇట్లాంటివన్నీ. ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఫ్రీగా వస్తుందంటే ఇంకా పరుగులు తీస్తాము. ఇంకా పీటీ ఉష కంటే ఇంకా ఎక్కువ పరుగులు తీస్తాము. అది అది ఆడవారి మనస్తత్వమే. కాబట్టి ఆ ఓపెనింగ్ చేసిన సందర్భంగా వాళ్ళు ఏం చేశారంటే కొద్దిగా ఆఫర్లు పెట్టారు. ఆఫర్ లేడీస్ చీరలు అన్నమాట. చీరలు ఆఫర్ పెట్టారు. ఒక చీర నైంటీ రూపీస్, నైంటీ రూపీస్ తొమ్మిది రూపాయలు, నైంటీ రూపీస్ కూడా కాదు, తొమ్మిది రూపాయలు అంటే నైన్ రూపీస్, నైన్ రూపీస్కు ఒక చీర అని. ఇంకా వాళ్ళు మిల్లుల నుంచి తెచ్చి షాప్లో జమాయిస్తారు కాబట్టి వాళ్ళకు తక్కువ రావచ్చు.
అలా లే కొద్దిగా షాపింగ్ పేరు కూడా రావాలంటే లేడీస్ తోటే వస్తుంది కదా. ఇప్పుడు ఇలాంటి ఆఫర్లు పెడితే లేడీస్ తండోపతండాలుగా అక్కడికి రావడము, ఆ షాపింగ్ అడ్రస్ తెలుసుకోవడము, ఇంకా ఎప్పుడైనా కూడా ఆ షాపింగ్లో మంచి మంచి వస్త్రాలు, మంచి మంచి శారీస్లు ఉంటాయని చెప్పి డిజైన్గా అక్కడ బాగుంటాయని చెప్పి కొంటారు. అలాగని చెప్పి ఈ తెలివైన ఉపాయము షాపింగ్ ఓపెన్ ఓపెన్ చేసేవాళ్ళు ఉపయోగించుకుంటారు. ఈ మనకు నైన్ రూపీస్కే తొమ్మిది రూపాయలకే చీర అనే వరకు ఇంకా ఎక్కడ లేని జనాలు తండోపతండాలుగా వచ్చేసారండి. పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు దాని గురించి. ఇంకా ఒక్క మగవారు లేరు, పోలీసులు తప్పితే. పోలీసులు లేడీస్ ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు పోలీసు బందోబస్తులో. ఇంకా ఓనరు యజమాని ఈ ఆఫరు పెట్టే వరకు ఇక తొమ్మిది రూపాయలకే చీర అనే వరకు ఇసిరి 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 ఆ డబ్బులు అందుతున్నాయో లేదో కూడా తెలియదు వాళ్ళకి. ఆ చీర ఒక్క చీర ఇట్లా విసిరేస్తే పది మంది లాగుతున్నారు దాన్ని. ఒక్క చీర ఇట్లా విసిరేస్తే పది మంది లాగడం, పది మంది ఇరవై మంది ఎవరి చేతికి అందితే లాక్కుందామా అన్నట్లు గుంపులు గుంపులుగా ఎగబడి అట్లా ఎవరి ఎవరికి కావాలనుకుంటే అది లాక్కొని చినిగిపోయినా కూడా వదల వదలట్లేదు మన లేడీసు. ఆ చీర కొత్త చీర వాళ్ళు ఇట్లా కొన్ని చీరలు అలా వేశారు ఫ్రీగానే. ఆ చీర ఎవరికి నాకు కావాలి నాకు కావాలని గుంపులుగా ఎగబడి జుట్లు పీక్కొని, శారీస్ పీక్కొని, బ్లౌజులు పీక్కొని, కొట్టుకొని ఆ కొత్త చీరను చినిగిపోయే రకంగా వాళ్ళు ఇబ్బందులు పడ్డారు. చూడండి ఆడవారికి ఎంత ఏముందండి. మన తెల ప్రభుత్వాలు కొన్ని ప్రభుత్వాలు శారీసు బతుకమ్మలకు కానీ దసరాకు కానీ ఇలా శారీసులు ఫ్రీగా ఇస్తేనేమో ఇవి బాగలేవు అవి బాగలేవు, ఇలాంటి ప్రభుత్వము ఇలాంటి ప్రభుత్వము అని ఇచ్చిన వాళ్ళను నిందిస్తుంటారు. ఆ చీరలు ఒక్కొక్కరు గవర్నమెంట్ ఇచ్చే రేషన్ షాప్లో ఇస్తారు కదా, ఆ చీరలు తీసుకొచ్చి చూయించడము, ఈ తిట్టడము, పొలిటీషియన్లను తిట్టడము, ఇచ్చిన ఉన్న నాయకుడిని తిట్టడము అట్లా చేస్తారు. ఫ్రీగా ఇచ్చిన చీరలే మళ్ళీ అవి. ఏదో గవర్నమెంట్ ఇచ్చింది అంటే లక్షలాది మందికి ఇవ్వాలంటే కూడా కొంత బడ్జెట్ కూడా వాళ్ళు చూసుకొనే తయారు చేస్తారు కదా. మనకు మనం కొంటే ఒక పదివేల చీర కొంటామా? చేతనైన వాళ్ళు కొంటారేమో, చేతగాని వాళ్ళు ఎట్లా కొంటారు? పదివేలు పదివేలు పెట్టి కొంటారా? ఏదో గవర్నమెంట్కు తనకు అందుబాటులో ఉన్న చీరలు నేయించి చీర డైరెక్ట్గా కంపెనీల నుంచి తెచ్చి బతుకమ్మ ఆడేటప్పుడు కానీ, తర్వాత దసరా పండగ టైంలో కానీ ఇలా ఆడవాళ్లకు పంచడానికి ప్రభుత్వం తరపున ఇట్లాంటివి పెట్టారు కదా. ఈ చీరలు నచ్చకుండా నచ్చలేదు కానీ తొమ్మిది రూపాయల చీరలు ఎలా నచ్చాయండి? ఆ చీరలు ఏమైనా బాగున్నాయా? ఒకసారి చూస్తే విచిత్రం అనిపిస్తుంది. పాత చీరలు అమ్మడానికి ఒకప్పుడు రోడ్ల మీద గుట్టలు గుట్టలుగా పెట్టి అమ్మేవాళ్ళండి. అవి పాత చీరలు అనేది కొత్త చీరలు అనే చెప్పేవాళ్ళు. పాత చీరలు తెలియదు, కొత్త చీరలు తెలియదు. ఇంకొక చోట హైదరాబాద్లో చార్మినార్లోనండి, అక్కడ కూడా చీరలు గుట్టలు గుట్టలుగా వేసి ఎవరికి ఇష్టమున్న చీర వాళ్ళు తీసుకున్న తర్వాత రేటు చెప్పేవాళ్ళు. అవి కూడా పాత చీరలైనా తెలియదు, కొత్త చీరలైనా సరే. ఒకసారి నేను మోసపోయాను తెచ్చుకొని.